పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలంలో లక్ష్మినేశ్వరం సొసైటీ చైర్మన్ గా చాగంటి పార్థసారథి బుధవారం అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేశారు. సొసైటీ బ్యాంక్ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు, మాజీ MLA Bandaru Madhavanaidu, DCMS chairman Chaganti Chinna, నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చాగంటి పార్థసారథి రైతులకు ఎరువులు, విత్తనాలు సక్రమంగా అందించేందుకు టీడీపీ అండగా ఉంటుందని పేర్కొన్నారు.
దయచేసి మల్లెపూడి మేరకు వాళ్ళకి ఒకసారి అవకాశం ఇవ్వండి. శర్మ గారు.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం వాళ్ళు ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా మన చాగంటి సోదరులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దాన్ని మీరు చూస్తే కనుక చాగంటి ఉమానాయుడు గారు మనందరికీ కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఉమానాయుడు గారు అంటే ఒక బ్రాండ్. ఆయన మంచి పర్సనాలిటీ. ఇక్కడ లక్ష్మీశ్వరం నుంచి నరసాపురం వస్తే కనుక బుల్లెట్ మీద
జరుగుతుందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. వ్యాగన్లోని లేకపోతే ఓడల్లోని రావడం అవకాశం అయితే ఆర్మీ కార్గోలు పెట్టి విమానాల్లో కూడా అవసరమైతే మరి ఈ రోజు యూరియా తెప్పించగల సత్తా, సమర్థత, దమ్ము, ధైర్యం కలిగినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మనకున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకున్నారన్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ, ముఖ్యంగా మరి ఈ మన డిసిసిబి బ్యాంకు మేనేజర్ గారు శ్రావణి.